దేశంలో దొంగలు పడ్డారు అని మనకి వ్యతిరేక సమాచారం వచ్చినప్పుడల్లా, లేకపోతే మనం తలదించుకునే సమాచారం వచ్చినప్పుడల్లా మనం అలా అనుకుంటుంటాం. కాకపోతే ఈ దొంగలు రాజకీయ నాయకులే దొంగలు, మిగిలిన వాళ్ళందరూ శుద్ధపూసలు అన్న ఇంప్రెషన్ ఇవ్వటానికి మెయిన్ స్ట్రీమ్ మీడియా చాలా గట్టిగా ప్రయత్నించిందండి. వాళ్ళ లీలలు ప్రజలకు తెలియకపోవటం వల్ల వాళ్ళు నిజంగా శుద్ధపూసలు, తాత్వికులు, లేకపోతే ప్ర సమాజాన్ని సక్రమ మార్గంలో నడపడానికి వచ్చారు అని అని భ్రమించారు, చాలా కాలం భ్రమించారు. అయితే ఈ భ్రమలు ఒక్కొక్కటి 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 తొలగిపోతున్నాయి. అలా తొలగిపోవడం చాలా మంచిదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దేశంలో దొంగలు పడటం కాకుండా మీడియాలో కూడా దొంగలు పడ్డారన్న విషయాన్ని మాత్రము ప్రజలు గమనించాలి. ఈ మనము ఈ ముఖ్యంగా తెలుగు మీడియా కానీ ఇంగ్లీష్ మీడియా కానీ ఎవరిని తరిచి చూసినా ఇదే పరిస్థితి. ఈనాడు కథనం మనకు తెలుసు కదా, మార్గదర్శిలో ఎట్లా దుర్వినియోగాలు జరిగాయో మార్గదర్శి ఫైనాన్షియల్స్, అలాగే డాల్ఫిన్ హోటల్లో అవకతవకలు జరిగాయి, మొదట్లో జరిగాయండి, ఇప్పుడు లేవు, ఇప్పుడు ఏ పరిస్థితి ఏంటో నాకు తెలియదు. అలాగే ఫిలిం సిటీలో భూములు కబ్జా చేశారు కదా, పేదల భూములను కబ్జా చేశారు కదా, వివాదం అలా కొనసాగుతుంది కదా. అంటే వీళ్ళు ధనికులు లేకపోతే మీడియా పెద్దలు చేసిన తప్పులను వాళ్ళు కప్పిపుచ్చేసుకుంటారు కోర్టుల ద్వారాను ఇతర మార్గంలోనూ అధికారులను ప్రలోభపరిచి ప్రభావపరిచి. ఇక రాజకీయ నాయకులు అధికారం చివరికి వాళ్ళ చేతిలో గుప్పిట్లోకి వచ్చింది కాబట్టి వాళ్ళు ఇంకా ఏమి యథేచ్ఛగా యథేచ్ఛగా తిరుగుతున్నారు. వారి వారిని ఎవరు పట్టుకునేవాళ్ళు కానీ తట్టుకునేవాళ్ళు కానీ లేరు. ఇప్పుడు ఇక వాళ్ళు they are challenging the political class. ఇక ఆంధ్రజ్యోతి ఎలా పుట్టింది, ఎలా పెరిగింది, విత్తనాల కంపెనీలు, ఇతర కంపెనీలు, ఇది ట్రాన్స్ఫార్మర్లు తయారు చేసే వాళ్ళ కంపెనీలు వాళ్ళ నుంచి లేకపోతే ఇతరుల నుంచి ఎలా వచ్చింది, రాజకీయ ప్రాపకం ఎలా సంపాదించింది, డబ్బు ఎలా సంపాదించింది తెలుసు. సామాన్యులు అసామాన్యులు సై వీళ్ళిద్దరూ అంటే ఈనాడు ప్రొపరైటర్, ఆంధ్రజ్యోతి ప్రొపరేటర్ కూడా ఒకప్పుడు సైకిల్ మీద తిరిగిన వారే, సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వారు. వారు గొప్ప ఘన విజయాలు సాధించి విజయం కోట్లు సంపాదించినందుకు మనకెవ్వరికీ అసూయ లేదు, ఈర్ష్య లేదు. మాలో ఒకడు అంటే జర్నలిజం మీద ఆధారంగా ఒకడు కోటీశ్వరుడైనా సమాజాన్ని ప్రభావితం చేసినా మేము సంతోషించాలి. కానీ వీళ్ళు ఎంచుకున్న అక్రమ మార్గాలు, ఇప్పుడు అనుసరిస్తున్న బ్లాక్మెయిల్ రాజకీయాలు చూస్తుంటే దిగులేస్తుంది. ఇక టీవీ ఫైవ్ ఏం చేసిందో మనకు తెలుసు. నూజిన్ అని ఒక బట్టతలకు మందు ఇస్తామనుకుంటూ డబ్బులు ఆర్జించారు. ఎందుకంటే అలాగే రాత్రిపూట బూతు సినిమాలు వేసి లేకపోతే బూతు సన్నివేశాలు చేసి ఛానల్ పాపులరైజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఎలా నడుస్తున్నదో అది రాజకీయంగా బ్లాక్మెయిలింగ్కి ఎలా తలపడింది. చివరికి వాళ్ళ అధినేత టీటీడీ అనే పవిత్ర క్షేత్రానికి చైర్మన్ కూడా అయిపోయారు. అంటే they are becoming more and more powerful. అంటే రాజకీయాల వరకు పరిమితం కాకుండా వీళ్ళు ఇక అన్ని రంగాలలోనూ, ఇప్పుడు సినిమాల్లో డబ్బు సంపాదించండి, రియల్ ఎస్టేట్లో డబ్బు సంపాదించండి, ఇక భగవంతునికి కూడా వీళ్ళే సూక్తులు చెప్పే పరిస్థితికి వచ్చేసారు. వీళ్ళు రాజకీయ నాయకులకు సూక్తులు చెప్తుంటారు, భగవంతునికి కూడా సూక్తులు చెప్పే పరిస్థితి వచ్చారు. ఇది చాలా ఆందోళన కలిగించే పరిణామం, సమాజంలో ప్రజలందరూ గమనించాలి. ఇక సాక్షి గురించి వివాదాలు చాలా వచ్చాయిగా, క్విడ్ ప్రోకో అని అదని ఇదని ఆ వివాదాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా దాని పుట్టుక జూట్ మిల్స్ అంటే జ జనపనార జనపనార వ్యాపారం చేయటంలో పుట్టింది. దాని గతం గతం చాలా ఘనకీర్తి గల సంస్థ, అనేక వివాదాల్లో ఉంది. అలాగే ఎక్స్ప్రెస్ గ్రూప్ గురించి కూడా ఇలాంటి కథనాలు ఎన్నో ఉన్నాయి. అంటే గోయంకా సమయం నుంచి లేకపోతే కుల్దీప్ నాయర్ సమయం నుంచి ఇవన్నీ చూస్తే వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, సమాజ సేవ చేస్తున్నారంటే ఎక్స్ప్రెస్ గ్రూప్ కొంతకాలం సమాజ సేవ చేసింది, కానీ మిగిలిన వాళ్ళ కథ ఏమిటి? వీళ్ళు ప్రజలకు నీతులు చెబుతున్నారు కానీ ఈ నీతులు వాళ్ళు పాటిస్తున్నారనే సందేహం వస్తుంది. ఇప్పుడు తాజాగా ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణకు రాజ్యసభ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీ విజయసాయికి సవాలు మీద సవాలు విసురుతున్నారు. ఆయన గురించి, విజయసాయి గురించి ఏదో రాశారు ఆంధ్రజ్యోతిలోను, ఆయన సవాలు విసిరాడు బహిరంగ చర్చకు సిద్ధమా అని. ఆయన కొత్త పలుకులో నేను బహిరంగ చర్చకు సిద్ధమే, A B N open heart with A B N ఢిల్లీలో పెడదాము, ఢిల్లీలో పెట్టి అందరిని ఆహ్వాని నేను ప్రశ్నలు అడుగుతాను, దానిని మీ మీడియా అంటే మీ మీడియా అంటే సాక్షి మీడియా కూడా ప్రచారం చేసుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చాడు. అంటే అంత కండిషనల్ సవాలు విసిరాడు. దానికి ఇప్పుడు విజయసాయి గారు ప్రతి సవాలు విసురుతూ ట్వీట్ పెట్టారు. ఈ ట్వీట్లోని వివరాలన్నీ చూస్తే మీడియాలో ఏమేం జరుగుతుంది, ఆంధ్రజ్యోతిలో ఏమేం జరుగుతుంది తెలుసు. ఆంధ్రజ్యోతి వారు ఇప్పటికే విజయసాయి గురించి రాశారు కాబట్టి మనం ఇప్పుడు విజయసాయి గారు ఆంధ్రజ్యోతి గురించి ఏం చెప్తున్నారు, అసలు ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఊరికే మిలీజులి ఫైట్ అయినా నిజంగా ఈ సవాళ్ళు జరుగుతాయా అంటే ఖచ్చితంగా జరగవనే మనం భావించాలి. ఏదో అసాధారణ పరిస్థితి వస్తే కానీ జరగవు. ఆయన ఏబిఎన్లో ఓపెన్ హార్ట్లో మాట్లాడమంటాడు, ఈయన బహిరంగ చర్చకు నేను సిద్ధము, ఏబిఎన్లో ఎందుకు చేస్తాను, అదొక నీతిమాలిన ఛానల్ అని ఈయన విమర్శిస్తాడు. ఆయన ఏమి ట్వీట్ చేశాడో పూర్తి పాఠం చదివితే మనకు విషయాలు బాగా అర్థమవుతాయి. రాధాకృష్ణ, బహిరంగ చర్చకు నేను రెడీ, నీ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా, face to face, counter to కౌంటర్కు encounter, నేను సిద్ధం, నువ్వు సిద్ధమా? అయినా నీ పక్షపాత టీవీ ఛానల్ ఆంధ్రజ్యోతికి నేను రావాలా? ఢిల్లీలో ఎన్జిఓలు, మేధావులు, జర్నలిస్టులు, అన్ని టీవీ ఛానల్స్ అందరినీ ఆహ్వానించి ప్రజావేదిక మీద విశ్రాంత న్యాయమూర్తుల సమక్షంలో చర్చించుకుందాం.
నేను ఐక్యరాజ్య సమితి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఎప్పుడైనా రెడీ. ఎవరి చిత్తశుద్ధి ఏమిటో తేల్చుకుందాం. తగ్గేదే లే, భయపడేదే లే. గత ఐదేళ్లలో మద్యం, ఖనిజ సిండికేట్ బ్రోకర్లు, మిగతా ఇతర డీల్స్లో మీ బాస్ పేరు చెప్పి వసూళ్లు చేసి వారికి ఇవ్వకుండా ఎంత తీసుకున్నావో నాకు అన్ని అంశాలు కూలంకషంగా చర్చిద్దాం. జర్నలిస్ట్ కాలనీలో నువ్వుండే ప్యాలెస్, నేనుండే బాడుగిళ్ళు కూడా చూపిద్దాం. ఫిల్మ్ నగర్ మెయిన్ రోడ్లో నువ్వు కొన్న నూరు కోట్ల విలువ చేసే స్థలం, దాంట్లో ఇంకో రెండు వందల కోట్లతో కడుతున్న ఆఫీసు భవంతి కూడా పరిశీలిద్దాం. రాధాకృష్ణ ఆంధ్రజ్యోతిని కొనటానికి పెట్టుబడి పెట్టిన ఇద్దరు ప్రధాన వాటాదారులు ఏమయ్యారు? వారితో డబ్బు పెట్టించిన తర్వాత బ్లాక్మెయిల్ చేసి పారదోలింది నిజం కాదా? విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు తయారు చేసి పారిశ్రామికవేత్త ఇప్పటికీ తన మిత్రుల దగ్గర నీ నయవంచన గురించి చెప్తూనే ఉంటాడు. న్యాయం, ధర్మం, సామాజిక స్పృహ లేని నీలాంటి దళారులు రకరకాలైన భ్రమంలో బతుకుతుంటారు. ఎప్పుడో ఒకసారి ప్రకంపనగా వీచే పెనుగాలి నామరూపాలు లేకుండా కొట్టుకుపోతారు. గతంలో అలాగే ఇంతకుముందు ఇచ్చిన శ్రీ రాధాకృష్ణ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా కలంతో పోరాడి ఇందిరాగాంధీని వణికించిన ఇండియన్ ఎక్స్ప్రెస్ వ్యవస్థాపకుడు రామ్నాథ్ గోయంకా గుర్తున్నాడా? ఆనాడు ఆయన చేసిన సాహసం వల్ల దేశంలో కాంగ్రెసేతర ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ ఊపిరి పోసుకుంది. గోయంకా వారసులు ఇప్పటికీ మీడియాను నమ్ముకుని సాధారణ జీవితాలు గడుపుతున్నారు. తొంభై రెండేళ్ల క్రితం ప్రారంభమైన ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆస్తులు నీ నెల రోజుల సెటిల్మెంట్ సంపాదనతో సరిపోవంటే నీవెంత అవినీతి పరుడువో వేరే చెప్పాలా అంటూ ఆయన ఒక ట్వీట్ చేశాడు. ఇంకా ఏమన్నాడో చూడు. రాధాకృష్ణ గారు, నీ పత్రిక టీవీని ఏం పునాదులపై నిర్మించుకున్నావో మరువద్దు. నష్టాలు వస్తున్నాయని అప్పటికి అమెరికా నుండి వెళ్ళి ఎన్ఆర్ఐల దగ్గర చందాలు తెచ్చుకోవడం వాస్తవం కాదా? కలర్ బ్లైండ్లెస్ లాగా మీ కళ్ళకు కొందరే కనిపిస్తారు, మిగతా వాళ్ళంతా నీవేమన్నా పడాలి, నీకోసం సెటిల్మెంట్ల సంపాదనకు ఉపయోగపడాలి అనుకునే స్వార్థపూరిత మైండ్ నీది. శుద్ధులు చెప్పడం మానుకో, ఊసర వెల్లులు సిగ్గుపడుతున్నాయంటూ ఆయన చాలా ఘాటైన ట్వీట్ చేశారు. అంటే ఈ సాయిరెడ్డి గారు చెప్పింది కరెక్టా, రాధాకృష్ణ గారు రాసింది కరెక్టా అని మనం చర్చ చేయదు. Let information వాళ్ళకి ప్రజలకు రీచ్ అయితే వాళ్ళకి క్రమక్రమంగా తెలుసుకుంటారు. దేశంలో దొంగలు పడ్డారు, నేను మొదటే చెప్పాను కదా, దేశంలోనే కాదు రాజకీయాల్లో పడ్డారు, మీడియాలో పడ్డారు అన్న విషయాన్ని తెలుసుకోవాలనే సదుద్దేశంతో ఈ వీడియో చేశాను.